ఏదైతే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు బటన్లు నొక్కి డబ్బులు విడుదల చేయలేదో వాటికి సంబంధించి నిధులు విడుదల అనేది ఆపేయండి అని చెప్పేసి ఎన్నికల సంఘం అయితే కీలక ప్రకటన జారీ చేసింది. ఎన్నికలు పూర్తయ్యే వరకు కూడా నిధులు విడుదల చేయొద్దు. అటు రైతులకు పెట్టుబడి రాయితీ, అటు విద్యార్థులకు విద్యా దీవెన, వసతి దీవెన, అటు చేయూత, వైఎస్ఆర్ ఆసరా, అదేవిధంగా ఈబీసీ నేస్తం పథకాలకు సంబంధించి జగన్ గారు అయితే బటన్ నొక్కి విడుదల చేశారు కదా, వాటికి సంబంధించి డబ్బులు అయితే రాలేదు కదా, దానికి సంబంధించి ఎన్నికల సంఘం అయితే కీలక ఆదేశాలు జారీ చేసింది. రైతులకు పెట్టుబడి సాయితీ, విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ విడుదల అనుమతి కోరుతూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి అధ్యక్షతన స్క్రీనింగ్ కమిటీ పంపిన ప్రతిపాదనను ఎన్నికల సంఘం తిరస్కరించింది. ఆల్రెడీ ఇప్పటికే వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ ఆసరా, ఈబీసీ నేస్తం ఈ మూడు పథకాలకు సంబంధించి అక్కడ పర్మిషన్ కోరుతూ ఆల్రెడీ సిఎస్ గారు అయితే పంపించారు ఎన్నికల సంఘానికి. వారు కూడా దానికి కూడా తిరస్కరించారు. అసలు ఇలా ఆ మూడు పథకాలు, ఇప్పుడు ఈ మూడు పథకాలు అంటే విద్యా దీవెన, వసతి దీవెన ప్లస్ రైతులకు పెట్టుబడి రాయితీ, ఈ మూడు పథకాలు ప్లస్ చేయూత, ఈబీసీ నేస్తం, వైఎస్ఆర్ ఆసరా, ఈ మూడు పథకాలు మొత్తం ఆరు పథకాలకు సంబంధించి నిధులు అయితే విడుదల చేయొద్దని వీరైతే చెప్పారనమాట.
ఇంకా తేనా?
చాలు.